ధర్మశాల కాంగ్డా డిస్ట్రిక్ట్లో ధౌలధర్ పర్వతం ఫుట్ హిల్స్లో ఉన్న అందమైన ఊరు. చైనా ఆక్యుపేషన్ తర్వాత టిబెటన్స్ ఇక్కడ సెటిల్ అవటంతో ఇక్కడ బుద్ధిస్ట్ మొనాస్ట్రీస్, బుద్ధిస్ట్ కల్చర్ చూడొచ్చు. అంతేకాదు, అమ్మవారి శక్తిపీఠానికి కూడా ఈ ఊరు కేంద్రం. ఇంత అందమైన ధర్మశాల ఎలా రీచ్ అవ్వాలి, ఎక్కడుండాలి, చూడాల్సిన ప్లేసెస్ ఏంటి అండ్ మా హోటల్ డీటెయిల్స్ ఈ వీడియోలో కవర్ చేస్తున్నా.
ధర్మశాల అనే ఊరిని మనం రెండు భాగాలుగా డివైడ్ చేయొచ్చు. ఒకటి లోయర్ ధర్మశాల, ఒకటి అప్పర్ ధర్మశాల. తిరుమల తిరుపతిని విజువలైజ్ చేసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. కింద ఊరినేమో తిరుపతి, కొండ పైన ఊరిని తిరుమల అంటాం కదా. అలాగే లోయర్ ధర్మశాల అనేదేమో కొండ కింద ఊరు అనమాట. అప్పర్ ధర్మశాల అనేమో కొండ పైన ఊరు. ఈ అప్పర్ ధర్మశాల అంటే కొండ పైన ఊరినే mcleodganj అని కూడా అంటాం.
ధర్మశాల మ్యాప్ చూడటానికి ఇలా ఉంటుంది.
ఇది బేసిక్గా హిల్ స్టేషనే కాబట్టి మనం లోయర్ ధర్మశాలలో ఉన్నా కూడా ఇది కూడా four thousand feet above sea level ఉంది. mcleodganj ఏమో ఇంకొక టూ థౌజండ్ ఫీట్ ఎక్కువ అనమాట ధర్మశాల కంటే, అంటే అది six thousand feet above sea level ఉంది.
ఇప్పుడు ధర్మశాల రీచ్ అవ్వటానికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే డైరెక్ట్గా గగల్ ఎయిర్పోర్ట్కి ఫ్లై అవ్వటం. అన్నిట్లోకి convenient option but very very expensive. Second option ఏమో అమృత్సర్ దాకా ఫ్లైట్ తీసుకుని అక్కడి నుంచి ధర్మశాలకి ఆర్టీసీ బస్ కానీ ట్యాక్సీ కానీ తీసుకోవటం. బస్ కన్నా ట్యాక్సీ మోర్ కన్వీనియంట్ కాబట్టి మేము ట్యాక్సీ తీసుకున్నాం. థర్డ్ ఆప్షన్ ఏమో బడ్జెట్ ట్రావెలర్స్ అనమాట. పఠాన్కోట్ దాకా ట్రైన్ తీసుకుని అక్కడి నుంచి ధర్మశాలకి ఆర్టీసీ బస్లో కానీ ట్యాక్సీలో కానీ వెళ్ళొచ్చు. నెక్స్ట్ ధర్మశాల mcleodganjలో ఎక్కడ ఉండాలో చూద్దాం.
Upper Dharamshala or McLeodganj more touristy అనమాట. Dalai Lama temple, Tibetan museum, ఆ నడ్డి వ్యూ పాయింట్, ఆ Bhagsunag temple, Bhagsunag water falls, Dal Lake, Saint John's Church in the wilderness, eco park and trekking interest ఉన్న వాళ్ళు ట్రయూన్ ట్రెక్స్ ఇలాంటివన్నీ కూడా mcleodganj నుంచి చేయొచ్చు. షాపింగ్ కూడా mcleodganjలో చాలా ఎక్కువ. క్యాఫేస్ కూడా నెంబర్ ఆఫ్ క్యాఫేస్ ఉన్నాయి అక్కడ. డ్రాబ్యాక్ ఏంటంటే mcleodganj మొత్తం వెరీ వెరీ టూరిస్టీ కదా, సో చాలా కిటకిట కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఇంకా లోయర్ ధర్మశాలలో ఉంటే Indrunath temple, tea gardens, Kunal Patri అమ్మవారి గుడి, cricket stadium, Norbulingka Tibetan institute, Himalayan art museum, Sidhbari Tapovan, Kyoto tantric monastery, war memorial, war museum ఇవన్నీ కవర్ చేయొచ్చు. అండ్ ఇక్కడ నుంచి సమ్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో పాలంపూర్ ఉంది, very famous for tea gardens అన్నమాట. అండ్ లోయర్ ధర్మశాల నుంచి అరౌండ్ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో బిర్బిలింగ్ ఉంది, పారాగ్లైడింగ్ యాక్టివిటీ ప్లేస్ అన్నమాట బిర్బిలింగ్. ట్రెక్కింగ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లోయర్ ధర్మశాలలో ఉండి mcleodganjకి రోప్వే తీసుకుని వెళ్ళొచ్చు, or as a family or as a group వెళ్తుంటే ట్యాక్సీ కూడా చీప్లో పడుతుంది. ట్యాక్సీలో వెళ్ళి ఫుల్ డే అక్కడ ప్లేసెస్ అన్ని కవర్ చేసుకుని మళ్ళీ కిందకు వచ్చేయచ్చు.
mcleodganj రోప్వే తీసుకుని వెళ్ళే వాళ్ళకి point A to point B వెళ్ళాలంటే లోకల్ ట్యాక్సీస్ కానీ ఆటోస్ కానీ ఉంటాయి.
అండ్ హోటల్స్ విషయానికి వస్తే లోయర్ ధర్మశాల కంటే మ్యాక్లియోడ్ గంజ్లో almost two times or three times hotel rates ఎక్కువగా ఉన్నాయి. నేను లోయర్ ధర్మశాల ఉండడానికే ప్రిఫర్ చేశాను. ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కొండెక్కి మళ్ళీ ప్లేసెస్ చూడడానికి కొండపై నుంచి కిందకి దిగడం నాకు మీనింగ్లెస్ అనిపించింది కాబట్టి సో నేను ఇక్కడ ఉండడానికి ప్రిఫర్ చేసుకున్నా. ప్లస్ లోయర్ ధర్మశాల కూడా ఇక్కడ కూడా టిబెటన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. చాలా lots of Tibetan food serve చేసే రెస్టారెంట్స్ ఉన్నాయి. మేము ఉండే hotel the Buddha Himalayan Brothers కూడా టిబెటన్స్ రన్ చేస్తున్నదే. మేము తీసుకున్న హోటల్ రూమ్ ఫైవ్ థౌజండ్కి దొరికింది. వైకుంఠ్, క్లబ్ మహీంద్రా, కొంచెం ఇలా హై ఎండ్ హోటల్స్ ఇవన్నీ మీకు మ్యాక్లియోడ్ గంజ్లో దొరుకుతాయి.
ఇది మేము లోయర్ ధర్మశాలలో ఉన్న బుద్ధ హౌస్ హోటల్. హోటల్లో మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్లోనేమో ఓపెన్ టెర్రస్ అన్నమాట. ఎంటర్ అవ్వగానే ఫ్రంట్ ఆఫీస్ ఉంది. బడ్జెట్ హోటల్స్లో జనరల్గా నైట్ టైం మనకి ఫ్రంట్ ఆఫీస్ స్టాఫ్ ఎవరు అవైలబుల్గా ఉండరు. పక్కనే డైనింగ్ హాల్. ఇక్కడ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సింపుల్గానే ఉంటుంది, పెద్ద బొఫే స్ప్రెడ్ ఉండదు. మేము వెళ్ళినప్పుడు ఆలు పరాటా అండ్ పోహా ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మాకు కావాల్సింది ఒకటి చూస్ చేసుకోమని చెప్పారు.
వెరీ హ్యూజ్ రూమ్ ఇచ్చారు ఇక్కడ ద బుద్ధాలో. అండ్ ఏసీలో హాట్ అండ్ కోల్డ్ ఏసీ ఇచ్చారు, ఎందుకంటే మేము వచ్చింది మార్చ్ టైంలో, విపరీతంగా చలిగా ఉంది. గీజర్ బకెట్ ఇచ్చారు, good sized bathroom,
Most important చెప్పులు కూడా ఇచ్చారు.
దౌల్ధర్ మౌంటైన్స్ అనేది పీక్స్ అనేది ప్రతి చోట నుంచి కనిపిస్తోంది కాబట్టి డిఫరెంట్ వ్యూ ఉంటుందని వ్యాలీ వ్యూ ఉన్న రూమ్ నేను సెలెక్ట్ చేసుకున్నా.
మా రూమ్లోంచి evening sunset view.
Hotel terrace మీదకి వచ్చేసా. ఇదంతా ఓపెన్ టెర్రస్, ఫోర్త్ ఫ్లోర్ మీద ఉంది ఓపెన్ టెర్రస్. వ్యూ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ వ్యూ. మా రూమ్ ఇటువైపుకి వచ్చింది. అదేమో అటేమో మౌంటైన్ వ్యూ వస్తుంది, ఇటేమో వ్యాలీ వ్యూ. సో మేము వ్యాలీ వ్యూ రూమ్ తీసుకున్నాం. మా రూమ్ వ్యూ ఏమో ఇదన్నమాట.
December, Jan, Feb ఏమో peak winter time, July, August, September ఏమో రెయినీ సీజన్. కాబట్టి March to June and October ఈ నెలల్లో ధర్మశాల, మ్యాక్లియోడ్ గంజ్లో తిరగడానికి వెదర్ అనువుగా ఉంటుంది. క్రౌడ్స్ అవాయిడ్ చేయాలనుకునే వాళ్ళు మార్చ్, ఏప్రిల్, అక్టోబర్ టైంలో ప్లాన్ చేసుకుంటే బెటర్.
ఇవాళ మార్చ్ లెవెన్త్, సో రైట్ టైంకి వచ్చాం. మౌంటైన్స్ మీద స్నో కనిపిస్తోంది. మార్చ్ టైం కదా, బాగా క్లౌడీగా ఉంది. ఇందాక ఒక్క వన్ మినిట్ పాటు సూర్యుడు బయటకు వచ్చాడు, మళ్ళీ మబ్బు పట్టేసింది.
ధర్మశాల mcleodganj ట్రిప్కి త్రీ ఫుల్ డేస్ ఉంటే సఫిషియెంట్గా ఉంటుంది. One day lower Dharmashala, one day upper Dharmashala cover చేశాక రిమైనింగ్ థర్డ్ డేన ట్రెక్కింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళేమో ట్రయూన్ ట్రెక్ తీసుకోవచ్చు. టెంపుల్స్ అండ్ హిస్టరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంగ్రాలో శక్తిపీఠము, ఫోర్ట్ కవర్ చేయొచ్చు. ఇక్కడ ఇంకొక విషయం మెన్షన్ చేయాలి. ఇండియన్ డిపోర్టీస్తో ఉన్న యుఎస్ ఫ్లైట్స్ అన్నీ అమృత్సర్లో ల్యాండ్ చేశారు కదా. మార్చిలో డిపోర్టేషన్స్ ఏం జరగలేదు, కానీ మా సెవెన్ ఏఎం ఫ్లైట్ని ఫోర్ పిఎంకి పోస్ట్పోన్ చేశారు. సో మేము ఒక ఫుల్ డే మిస్ అయిపోయాం. అమృత్సర్ మీదుగా ధర్మశాల వెళ్ళే వాళ్ళు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కవర్ చేసేసా. నెక్స్ట్ వీడియోస్లో ధర్మశాల అండ్ మ్యాక్లియోడ్ గంజ్లో చూడాల్సిన ప్లేసెస్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా కవర్ చేస్తా. So stay tuned.